శ్రీరామనవమి బ్రహ్మోత్సవాల సందర్భంగా ఏప్రిల్ ఇరవై రెండున జరగనున్న శ్రీ సీతారాముల కళ్యాణం కోసం ఆలయంలో తలంబ్రాల ప్యాకింగ్ ను జేఈఓ శ్రీ వీర‌బ్ర‌హ్మం పరిశీలించారు. ఈ సందర్భంగా జేఈఓ మాట్లాడారు.
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు కడప జిల్లా ఒంటిమిట్టలో టీటీడీ ఆధ్వర్యంలో శ్రీ కోదండరామస్వామి బ్రహ్మోత్సవాలు ప్రారంభం కావడం జరిగింది. ఇందులో భాగంగా అత్యంత ముఖ్యమైన విశేష ఘట్టం శ్రీ సీతారాముల కళ్యాణానికి సంబంధించి తలంబ్రాలు ప్రిపరేషన్ చేయడం. ఆ తలంబ్రాల ప్రిపరేషన్లో ఇక్కడ ఈ కళ్యాణ వేదికకు సంబంధించిన ప్రదేశంలో శ్రీవారి సేవకులతో ఇక్కడ ఉన్న స్టాఫ్ అందరూ కూడా ఈ ముత్యాల తలంబ్రాల ప్రిపరేషన్ చేయడం జరుగుతుంది. ఈ ముత్యాల తలంబ్రాలకు చాలా ప్రాముఖ్యత ఉంది. వీటిని ఈరోజు దేవుడి దగ్గర పెట్టేసి తర్వాత దీనికంటే ముందుగా ఒక ఈ కార్యక్రమం కూడా పసుపు దంచే కార్యక్రమం కూడా జరిగింది. సో ఈ యొక్క పసుపుతోను తర్వాత కంకణము తర్వాత మన ముత్యాలతో వీటిని ప్రిపేర్ చేయడం జరుగుతుంది. సీతారాముల కళ్యాణం సందర్భంగా వాటిని భక్తులందరికీ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో ఇరవై రెండవ తేదీన సీతారామ కళ్యాణోత్సవానికి హాజరయ్యే భక్తులందరూ కూడా అత్యంత పవిత్రమైన ఈ యొక్క ముత్యాల తలంబ్రాలను టీటీడీ నుంచి డిస్ట్రిబ్యూట్ చేసే ముత్యాల తలంబ్రాలను తీసుకొని స్వామివారి కృపకు ఆశీస్సులు పొందాల్సిందిగా కోరుతున్నాను. ఓం నమో వెంకటేశాయ.